ప్రకాశం జిల్లా మార్కాపురం మున్సిపాలిటీలో మాస్టర్ ప్లాన్ సదస్సు శుభం కళ్యాణ మండపంలో జరిగింది. స్థానిక MLA Kandula Narayana Reddy, municipal commissioner, MRO, planning officer పాల్గొని అవగాహన కల్పించారు. టౌన్ బౌండరీని విస్తరించి దరిమడుగు, ఈడుపూరు, రాయవరం, పెద్దనాగులవరం, చిన్ననాగులవరం గ్రామాలు చేర్చారు. రాబోయే 2041లో జనాభా 1.5 లక్షలు దాటనుండడంతో రోడ్లు వైడెన్ చేసి 30 అడుగుల రోడ్లు 60 అడుగులుగా, కొత్త ఆరు లైన్ రోడ్లు ప్రతిపాదించారు. అభ్యంతరాలు ఉంటే 2 నెలల్లో అర్జీలు సమర్పించాలని సూచించారు. లేఅవుట్లు అప్రూవ్ చేసుకోవాలని, లేకపోతే చెల్లవని హెచ్చరించారు.
ఏముంటుంది? సరే నెంబర్ ఉంటుంది. మీరు ప్రెస్ వాళ్ళు చెప్పాలి కదా. మీరు ఏమన్నాడు?
మార్కాపురం స్కీమ్స్లో కూడా చాలా గైడ్ లైన్స్ ఉంటాయి. అది వాళ్ళ అమౌంట్ ఇవ్వడం అవన్నీ ఉంటాయి. అందుకని వాళ్ళకి master plan mandatory, compulsory master plan town చేస్తేనే స్కీము అప్లికేబుల్ అవుతుంది. ఆ ఇంపార్టెన్స్ ద్వారా కూడా కొంచెం మనం ముందుగా ఇది మనం పబ్లిష్ చేసింది 11th చేసామండి. 11th 7th news పేపర్లో ఇచ్చాము, ఇంగ్లీష్ అండ్ తెలుగు పేపర్లో. అలాగే ఈ నాలుగు లొకేషన్స్లో కూడా మనం
కాదు, టౌన్లో కలపడం లేదు. భవిష్యత్తు 20 సంవత్సరాల తర్వాత 2042కి ఆ రోజు అవసరాలకు అనుగుణంగా ఆ రోజు వరకు ఈ పట్టణ జనాభా పెరుగుదలకు అనుగుణంగా మనము కొన్ని గ్రామాల్ని వీటిలో ఎంకరేజ్ చేసుకుంటా ఉన్నాం. అయితే పబ్లిక్ ని దీంట్లో పనిచేయాలా లేదా అనేది ఇంకా ఆలోచన చేయలేదు. అది ఇప్పుడు
బౌండరీస్ ప్లానింగ్ అనేది 2042ని బేస్ చేసుకుని ఈ టౌన్ ప్లానింగ్ ను రూపొందించడం జరుగుతూ ఉంది. ప్రతి 20 సంవత్సరాలకు ఒకసారి రివైజ్ అయ్యే టౌన్ ప్లానింగ్ ఆధారంగా భవిష్యత్తులో మార్కాపురం ఏ రకంగా అభివృద్ధి చెందాలి, ఏ ప్రాంతంలో రెసిడెన్స్ వస్తాయి, ఏ ప్రాంతంలో కమర్షియల్స్ వస్తాయి, ఇటువంటి అన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ బౌండరీస్ అనేది రూపొందించడం జరుగుతూ ఉంది. అయితే పబ్లిక్ కూడా మేము ప్రభుత్వం తరఫున రిక్వెస్ట్ చేసేది, మీ అభ్యంతరాలు తెలియజేయండి. మీకు ఏమేమి అభ్యంతరాలు ఉన్నాయి, ఏమేమి బాగా చేస్తా ఉన్నాం, రోడ్స్ ఎక్కడ డెవలప్మెంట్, ఎక్కడ వైండింగ్ పెడతా ఉన్నాం, ఎక్కడ పెట్టడం లేదు, ఇటువంటి అన్ని కూడా మీ అభ్యంతరాల ద్వారా తెలియజేస్తే తప్పకుండా అధికారులతో కూర్చొని అధికారులు మేము అందరం కూర్చొని వాటిని సాధ్యమైనంత వరకు ప్రజలకు ఇబ్బంది లేని విధంగా రూపొందించేదానికి మా వంతు ప్రయత్నంగా మేము ప్రయత్నం చేస్తాం. అధికారులను కూడా ఒప్పిస్తాం. సాధ్యమైనంత వరకు ఈ పట్టణంలో ఉన్నటువంటి ఏ ఒక్క పౌరుడు కూడా ఇబ్బంది పడకూడదు అనేది అటువంటిదే మా ప్రభుత్వం యొక్క లక్ష్యం. దానికి అనుగుణంగా పనిచేసేటువంటి కార్యక్రమాలను మేము చేపడతాం. ఈరోజు మార్కాపురం జిల్లా అవుతుంది, త్వరలో జిల్లా కాబోతా ఉంది. జిల్లా అయిన తర్వాత కూడా జిల్లాకు అనుగుణంగా, జిల్లా హెడ్ క్వార్టర్ కి అనుగుణంగా కూడా ఈ టౌన్ ప్లాన్ ని రూపొందించాలా అనేది మాత్రం మేము ఒక డైరెక్షన్ గా చెప్పాం. ఆ డైరెక్షన్ కి వాళ్ళు కూడా సమ్మతంగా ఈ యొక్క టౌన్ ప్లానింగ్ ఇంప్లిమెంటేషన్ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వర్క్ చేస్తామని, ప్రజల యొక్క అభ్యర్థనలను తప్పకుండా కన్సిడర్ చేసే విధంగా చూస్తామని వారి హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసినందుకు, వచ్చినందుకు మా మార్కాపురం ప్రముఖులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తాం.